నమస్తే, నేను మీ doctor Saritha. May eighth World Thalassemia డేగా గుర్తించడం జరిగింది. అయితే ప్రపంచంలోనే అత్యధికంగా మూడున్నర కోట్లకు పైగా ఇండియాలో మాత్రమే తలసీమియా క్యారియర్స్ అనేవాళ్ళు ఉన్నారు. ప్రతి సంవత్సరం పదివేల నుంచి పన్నెండు వేల మంది తలసీమియా మేజర్తో బాధపడుతున్న పిల్లలు జన్మిస్తున్నారు. వీళ్ళలో యాభై శాతం మంది ఇరవై సంవత్సరాల లోపే చనిపోతున్నారు. అసలు తలసీమియా అంటే ఏంటి? ఇది ఒక జెనెటిక్ డిజార్డర్. దీంట్లో రక్తానికి సంబంధించిన హిమోగ్లోబిన్ ఉత్పత్తి అనేది సరిగ్గా జరగదు. దీనివల్ల ఎర్ర రక్త కణాలు త్వరగా చనిపోతూ ఉంటాయి. దీనివల్ల అనీమియా అంటే రక్తహీనత వస్తుంది. శరీరంలో వివిధ అవయవాలకి ఆక్సిజన్ సరఫరా అనేది సరిగ్గా జరగదు. తలసీమియా మైనర్ అంటే వీళ్ళలో జన్యులోపం అనేది కాస్త స్వల్పంగా ఉంటుంది. వీళ్ళకి పెద్దగా లక్షణాలు ఏమీ కనిపించకపోవచ్చు, లేదా మైల్డ్ అనీమియా అంటే కొంచెం రక్తహీనత అనేది కనిపిస్తుంది. తలసీమియా మేజర్ అంటే జన్యులోపము ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి తీవ్రమైన రక్తహీనత అంటే సివియర్ అనీమియా ఉంటుంది. త్వరగా అలసిపోతూ ఉంటారు, చాలా బాగా పేలగా కనిపిస్తూ ఉంటారు. మరియు వీళ్ళకి రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అంటే మాటి మాటికి రక్తం ఎక్కించాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీళ్ళ ముఖ్యమైన అవయవాలు లివర్, స్ప్లీన్ మరియు గుండె అనేది సరిగ్గా పనిచేయదు. కాబట్టి వీళ్ళు తక్కువ వయసులోనే లైక్ ఇరవై సంవత్సరాల లోపే చనిపోయే అవకాశం అనేది ఉంటుంటుంది. ఈ తలసీమియా ఎలా వస్తుంది? ఇది తల్లిదండ్రుల ద్వారా జన్యులోపం వల్ల వంశపారంపరంగా పిల్లలకి తలసీమియా అనేది వస్తుంటుంది. తల్లిదండ్రులు ఇద్దరిలో ఎవరైనా ఒక్కరు కనుక క్యారియర్ స్టేటస్లో ఉన్నట్లయితే కనుక, అంటే తలసీమియా మైనర్తో బాధపడుతున్నట్లయితే కనుక వాళ్ళకు పుట్టే పిల్లల్లో యాభై శాతము తలసీమియా క్యారియర్ స్టేటస్గా ఉండొచ్చు, యాభై శాతము సాధారణ పిల్లల్లాగానే ఉండొచ్చు. ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు కనుక క్యారియర్ స్టేటస్లో ఉన్నట్లయితే కనుక వాళ్ళకు పుట్టే పిల్లల్లో ఇరవై ఐదు శాతము తలసీమియా మేజర్తో బాధపడతారు మరియు యాభై శాతము తలసీమియా క్యారియర్స్గా ఉండొచ్చు. ఇంకా ఇరవై ఐదు శాతం నార్మల్గా కూడా పుట్టే అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ తలసీమియాని ఎలా గుర్తించాలి? కొన్ని రకాల బ్లడ్ టెస్ట్ ద్వారా, అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ కానీ లేదా హిమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోరెసిస్, కొన్ని రకాల జెనెటిక్ టెస్ట్ ద్వారా కూడా ఈ తలసీమియా అనేది గుర్తించవచ్చు. తలసీమియాని నివారించగలమా? ఎస్, తప్పకుండా నివారించవచ్చు. కొన్ని రకాల పరీక్షల ద్వారా. ఎవరైనా అమ్మాయి అబ్బాయి పెళ్లి ప్లాన్ చేసుకునే ముందు అంటే ప్రీ మెరిటల్ టెస్టింగ్ అంటాం. ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు అంటే ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్, వాళ్ళకి క్యారియర్ స్క్రీనింగ్ అనే టెస్ట్ అనేది, జెనెటిక్ టెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. మరియు ఒకవేళ ఎవరైనా ప్రెగ్నెంట్ వాళ్ళు కనుక రక్తహీనత ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళకి మనం మామూలుగా ఇచ్చే ఐరన్ టాబ్లెట్స్ ద్వారా ఈ హిమోగ్లోబిన్ అనేది కరెక్ట్ అవ్వకపోతే కనుక ఈ తలసీమియా స్క్రీనింగ్ అనేది కూడా చేస్తూ ఉంటాము. నిజానికి ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఈ తలసీమియా స్క్రీనింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికైనా కూడా తలసీమియా క్యారియర్స్గా మనం గుర్తించినట్లయితే కనుక పుట్టబోయే బిడ్డకి తలసీమియా వచ్చే అవకాశం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్రీనేటల్ టెస్ట్ అంటే కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ కానీ లేదా ఆమ్నియోసెంటిసిస్ కానీ చేసి ఈ పుట్టబోయే బిడ్డకి తలసీమియా ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. ఒకవేళ తలసీమియా మేజర్ వచ్చే అవకాశం ఉందని గుర్తించినట్లయితే కనుక మనము త్వరగా ఇరవై వారాల్లో గుర్తించినట్లయితే కనుక అబార్షన్ అనేది చేసుకునే అవకాశం అనేది ఆ దంపతులకి ఉంటుంది. ఒకవేళ తలసీమియా క్యారియర్ స్టేటస్ అనేది ఉందని తెలిస్తే కనుక పెద్దగా లక్షణాలు ఏమీ ఉండవు కాబట్టి వాళ్ళు ప్రెగ్నెన్సీ కంటిన్యూ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ దంపతులు ఇద్దరూ కనుక తలసీమియా క్యారియర్స్గా ఉన్నట్లయితే కనుక మరి పుట్టబోయే పిల్లలకి తలసీమియా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అప్పుడు వాళ్ళకి ఐవీఎఫ్ ద్వారా అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ఏవైతే ఎంబ్రియోస్ ఉంటాయి కదా వాటికి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ అంటాం. జెనెటిక్ టెస్ట్ చేసి ఏ పిండంలో అయితే కనుక ఈ జన్యులోపం లేదో అలాంటి పిండాన్ని గర్భసంచిలో ప్రవేశపెట్టి ఆరోగ్యకరమైన పిండానికి లేదా ఆరోగ్యకరమైన బిడ్డకి జన్మనిచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇంకో అవకాశం ఐవీఎఫ్ విత్ డోనార్ ఎగ్స్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ తలసీమియా మేజర్తో బాధపడుతున్న పిల్లలు పుట్టినట్లయితే కనుక మరి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? వాళ్ళకి తరచుగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అంటే ఎక్కువ సార్లు రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉండొచ్చు. ఐరన్ కీలేషన్ థెరపీ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవసరం ఉంటుంది. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మన నెక్స్ట్ జనరేషన్లో అంటే తర్వాతి తరాల్లో తలసీమియా మేజర్ అనేది నివారించేలా చూడండి. Thank you.